Hi hello welcome back to my channel Sindhu mini collections. Sindhu mini కలెక్షన్స్లో కొన్ని బీడ్స్ అయితే ఉన్నాయి, అలాగే లాకెట్స్ కూడా ఉన్నాయి. మల్టీ కలెక్షన్స్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి మొనాలిసా సారీ ఇవి ఆనెక్స్లో సిక్స్ ఎంఎం సైజ్ అనమాట. ఆనెక్స్లో సిక్స్ ఎంఎం సైజు. ఇందులో కలర్స్ అయితే ఇవి available అయితే ఉన్నాయండి. ఫోర్ కలర్స్ అయితే ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి మోనా ఆనెక్స్లో సిక్స్ ఎంఎం సైజ్ అండి. ఆనెక్స్లో సిక్స్ ఎంఎం సైజు. కలర్స్ అయితే ఇలానే ఉంటాయండి. స్టోన్ అనమాట. స్టోను ప్లాస్టిక్ అయితే ప్లాస్టిక్ అని చూపిస్తాం మన ఛానల్లో. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి స్టోన్ బీడ్స్ అండి. స్టోన్ బీడ్స్ చూడండి. Onion colour, ash colour, orange colour, ఇంకొకటి వచ్చేసి మధ్యలో మధ్యలో ఇలా గ్రీన్ కలర్ లాగా వచ్చిందనమాట. క్రీమ్ వచ్చేసి ఇలా లైట్ కలర్ లాగా వచ్చింది. చాలా బాగుంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. స్టాక్ ఉంది. మీకు ఫోర్ లైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే మీకు ఏది కావాలి అనేది టిక్ మార్క్ చేసి మాకు పెట్టండి, ఓకేనా? One forty rupees single line అండి. One forty rupees single line. మీకు ఏది కావాలి అనేది పిక్ చేయండి. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది మీ అందరికీ కూడా తెలుసు కదండి. డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తాను. వాట్సాప్ త్రూ ద్వారా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. హైదరాబాద్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, ఏపీ వచ్చేసి సిక్స్టీ రూపీస్, అదర్ స్టేట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అయితే పడుతుందన్నమాట షిప్పింగ్ ఛార్జెస్. అన్బాక్సింగ్ వీడియో అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. నో సిఓడి ఆప్షన్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసుకోండి. మీకు ఏమైనా item, raw material item, hooks, threads, needles, everything items అయితే మన ఛానల్లో available ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా అందరూ కూడా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అయితే షేర్ చేయండి. గివ్ అవే ఉంటుందండి. గివ్ అవేలో కూడా అందరు కూడా పార్టిసిపేట్ చేయండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళు లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో పెట్టేసి కామెంట్ కూడా పెట్టండి. ఎందుకంటే మన ఛానల్లో గివ్ అవే అయితే కామెంట్ పిక్కర్ ద్వారా తీస్తామండి. అందుకనేసి అందరు కూడా కామెంట్ పెట్టేసేయండి. సండే రోజు అయితే గివ్ అవే ఉంటుందండి. ఎవ్వరు కూడా డిసప్పాయింట్ అవ్వ అవ్వద్దండి ప్లీజ్. ఎందుకు తీయట్లేదు అనేది మీకు రీజన్ అయితే తెలుసు కదా. సండే రోజు అయితే గివ్ అవే ఉంటుంది. తప్పకుండా సండే రోజు అందరూ కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. అన్ని వీడియోస్కి కూడా మీ లైక్ నెంబరు కామెంట్ పెట్టేసేయండి. ఏ వీడియోకైనా సరే మనం గివ్ అవే తీస్తాం తీస్తాం కాబట్టి మీరు చూసే ప్రతి వీడియోకి కూడా లైక్ కామెంట్ పెట్టేసేయండి. ఏ వీడియోకైనా సరే తీయొచ్చు అనమాట. ఈ కలర్ అయితే చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చుతుంది. ఆనియన్ కలర్ అనమాట. Six mm size, thirteen inches length అయితే ఉంటుందండి. స్టోన్స్ చూడండి, లోపల షైనీ లుక్ అయితే ఎలా ఉందో.
ఇంకా వచ్చేసి డుల్ డుల్ బీడ్స్ కూడా వచ్చేసాయండి. ఇవి సిక్స్ ఎంఎం సైజ్ ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. వీటి సైజ్ వచ్చేసి మీకు థర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మల్టీ కలర్ ఉంది, గ్రీన్ ఉంది, రెడ్ ఉంది. ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. దీంట్లో కలర్స్ కూడా ఏమేమి ఉన్నాయనేది చూపిస్తానండి నేను మీకు. గ్రీన్ ఒకటి ఉందండి, మల్టీ కలర్ ఒకటి ఉంది, మెరూన్ కలర్ ఉందండి, రెడ్ కాదు మెరూన్ కలరు. ఇంకా పింక్ ఒకటి ఉంటుంది, ఇంకా వేరే కలర్ ఏదో ఉంటుందండి, ఇంకొక కలర్ ఉంటుంది, ఇంకొక కలర్ ఉంటుందండి. నేను వీలైతే అది కూడా సేమ్ బేబీ పింక్ కలర్ ఏదో కలర్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి ఫోర్ కలర్స్ అయితే available ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. మీకు వన్ లైన్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి మోనాలిసా బీడ్స్లో గ్లాస్ బీడ్స్ అండి, డుల్ డుల్ బీడ్స్ అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది. మీరు సింగిల్ లైన్కి అయినా సరే హుక్ పెట్టేసుకోవచ్చు అండి. లేదనుకోండి మిడిల్లో కూడా గోల్డ్ బీడ్స్ అయితే యూస్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. నేను ఇలా పెడతాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది మెరూన్ కలర్ అండి. థ్రెడ్ కూడా అడుగుతున్నారండి. వీటికి వచ్చే థ్రెడ్ మందం ఉంది, థ్రెడ్స్ అయితే సన్నం ఉంటున్నాయి కదా మేడం, మేము ఎలా చేయాలి అని అడుగుతున్నారనమాట. ఇది మెరూన్ కలర్ అనమాట. ఈ మెరూన్ కలరు ఇప్పుడు ఈ థ్రెడ్ ఉంది కదండి, మీకు ఈ థ్రెడ్ కూడా తెప్పిస్తానండి, త్వరలోనే తెప్పిస్తాను. మీకు మందపాటి థ్రెడ్ కావాలని అడుగుతున్నారండి. ఈ మందపాటి థ్రెడ్ కావాలని అడుగుతున్నారు. ఖచ్చితంగా అయితే థ్రెడ్ అయితే తెప్పించడం అయితే జరుగుతుందండి. కొంచెం వెయిట్ చేయండి, నేను కూడా సెర్చ్ చేసి తీసుకొస్తాను. ఎందుకంటే మీకు కలర్స్ కావాలి కదా, కలర్స్ కావాలి. వైట్ వైట్ కలర్ అయితే దొరుకుతుంది అనుకుంటాను, వైట్ కలర్ దొరుకుతుందండి. అవి చిన్న సైజు ఉండవన్నమాట. మీకు తప్పకుండా థ్రెడ్స్ అయితే తెప్పించడానికి అయితే ట్రై చేస్తానండి. ఈ సైజు థ్రెడ్ అనమాట, కొంచెం మందపాటిగా ఉంటుందా ఈ size thread. Multi colour beads అండి. మీరు ఈ మల్టీ కలర్ బీడ్స్కి గోల్డ్ బాల్స్ యూస్ చేసుకొని వేసుకున్న చాలా బాగుంటుంది, లేదా గుట్ట పూసలైనా సరే మేక్ చేసుకొని వేసుకున్న చాలా బాగుంటుంది. ఇందులో అయితే ఫోర్ కలర్స్ అయితే available ఉన్నాయి. మీకు ఈ ఫోర్ కలర్స్లో ఏది కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. మీకు ఇది గ్రీన్ దానికి ఇలా లాకెట్ పెట్టి చూపిస్తున్నానండి. లాకెట్కి మీరు ఈ బీడ్స్ యూస్ చేసుకొని అయినా సరే వేసుకోవచ్చు అండి. చాలా రాయల్ లుక్ కనిపిస్తుందండి, చూడండి, చాలా మంచి రాయల్ లుక్ వస్తుందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకొని. ఇది డిటాచబుల్ పెండెంట్ ఉంటుంది. పెండెంట్స్ గురించి అయితే మీకు తెలుసండి. ఇలా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది చూడండి, ఎంత బాగుందో. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. లాకెట్ ప్రైస్ కూడా నేను చెప్తాను. ఈ బీడ్స్కి అయితే ఇది కరెక్ట్గా సెట్ అయిందండి. మీరు సింగిల్ లైన్కి అయినా సరే మేక్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. జస్ట్ హుక్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మీరు మధ్యలో గోల్డ్ బాల్స్ అయినా వేసుకోవచ్చు. మీరు మేకింగ్కి ఈ బీడ్స్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి, సూపర్గా ఉంది.
ఇది కూడా అవైలబిలిటీ ఉందండి. మీరు ఈ సింగిల్ లాకెట్ అయినా సరే దీనికి వేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ లుక్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఎలా కావాలంటే అలా మేక్ చేసుకోవచ్చు. ఆఫర్స్ అడుగుతున్నారండి, ఆఫర్ అయితే ఉన్నాయి. హైడ్రో బీడ్స్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు వీడియో స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారు, మళ్ళీ నాకు వీడియోస్ అయితే మెసేజ్ పెడుతున్నారనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ చూసి. చిన్న పెండెంట్ అంటే చాలా బాగుంటుంది. ఇది మీరు కంటికి కూడా యూస్ చేసుకోవచ్చు అండి, కంటికి కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు మేకింగ్ చేసుకోవడానికి ఇక్కడ హోల్స్ ఉన్నాయన్నమాట. మధ్యలో green colour, pink colour ruby వస్తుంది. సైడ్కి వచ్చేసి ఇలా గ్రీన్ కలరు కుందన్ అయితే వస్తుందన్నమాట. సైడ్కి వచ్చేసి సీజర్ స్టోన్తో అయితే వస్తుంది. సింపుల్గా చాలా బాగుంటుంది. కంటికి కూడా యూస్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. టూ ఫిఫ్టీ రూపీస్, మంచి క్వాలిటీ మ్యాట్లో నక్షి పాలిషింగ్తోనైతే వస్తుందండి. నక్షి పాలిషింగ్తో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. Shipping extra. ఈ లాకెట్ ఈ లాకెట్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. చూడండి, ఇది కొంచెం బిగ్ సైజ్ అనమాట. ఇది కొంచెం చిన్న సైజు. మీకు ముందు చూపించింది ఇంకా బిగ్ సైజ్ అనమాట. చూడండి, ఇది కావాలి ఇది కావాలి అనుకున్న వాళ్ళు ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. మీరు ఇక్కడ హోల్స్ ఉన్నాయండి, మీరు మేక్ చేసుకోవచ్చు. టూ టైప్స్ అయితే మేకింగ్ చేసుకోవచ్చు అనమాట. లేదు మాకు ఇలా అటాచ్ చేసి వద్దు అనుకుంటే డిటాచబుల్ పెండెంట్, డిటాచబుల్ లాకెట్ ఉంటుంది కదా, ఇది డిటాచబుల్ కదండి, దీంతో మీరు ఇలా హ్యాంగింగ్ చేసుకుంటే సరిపోతుంది. సైడ్కి ఇలా హోల్స్ అయితే ఇచ్చారు, అటాచ్ చేసుకుని అయితే సరే చేసుకోవచ్చు అనమాట. మీకు కింద వచ్చేసి ఇలా హోల్స్ ఇచ్చారండి మేకింగ్ చేసుకోవడానికి, చాలా బాగుంటుంది. మీకు గ్రీన్కి అయితే మీకు ఏ లాకెట్ అయినా సరే వచ్చేస్తుందండి, ఏ లాకెట్ అయినా సరే వస్తుంది. ఇది కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, ఓకేనా. కమ్మలు అయితే లేవండి, కమ్మలు లేవు. కావాలి అనుకున్న వాళ్ళు అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకో. టూ ఫిఫ్టీ రూపీస్ అండి, sorry two sixty nine rupees అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటికి మోనాలిసా ఈ బీడ్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మాకు ఈ బీడ్స్ కూడా వచ్చాయన్నమాట వీటితో పాటు. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని మెన్షన్ చేయండి. Shipping extra. Locket అయితే చాలా బాగుందండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. అలా బ్లాక్ బీడ్స్ కూడా ఒకటి ఉందండి, ఇది మేకింగ్ చేస్తుందన్నమాట. లాకెట్ చాలా బాగుందండి. లాకెట్స్ కూడా మేము ప్రీవియస్ వీడియోలో చూపించాం కదా. గ్రీన్ కలర్ అండి, dark green colour, big size bead అయితే వచ్చిందనమాట. స్టోన్ వచ్చింది, మంచి స్టోన్ అండి. బ్యాక్ సైడ్ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. ఇందులో కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్కి అయితే వేయించడం అయితే జరిగింది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ట్వంటీ ఇంచెస్ లెంత్ అయితే వస్తుందండి, ట్వంటీ ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. వేసుకుంటే అయితే మంచి లుక్ ఉందండి, చాలా మంచి లుక్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా బ్లాక్ బీడ్స్తో సెట్ అయి వస్తుందండి. Three fifty rupees plus shipping extra అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇంకొకటి పింక్ ఒకటి ఉంది, పింక్ ఒకటి ఉంది, ఇంకొకటి ఏదో కలర్ ఉందండి. ఇది పింకేనా చూడండి, ఇది ఒక కలర్ ఉంది, ఇంకొకటి కూడా ఉంది. మేకింగ్ చేసే వస్తాయండి ఇవైతే, లాకెట్స్ అయితే ఇవ్వడం జరగదు. ఇంకొకటి పిస్తా గ్రీన్ ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Three fifty rupees shipping extra. మీరు వీటితో పాటు ఇంకేమైనా ఐటెం కూడా బుక్ చేసుకోవచ్చు అండి. నిన్న పెట్టిన వీడియో ఆఫర్స్ ఆఫర్స్ అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎవరికైనా కావాలి అనుకున్నా ఇంకా లాకెట్స్ అవన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళైతే నిన్న పెట్టిన వీడియోకి కూడా చూసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంటుందండి లాకెట్ అయితే, మంచి లుక్ ఉంటుంది. Three fifty rupees ship shipping extra. Multi colour కమ్మలు అయితే ఉన్నాయండి. ఇలా చేంజబుల్ కమ్మలండి, చేంజబుల్ కమ్మలు. పింక్ కలర్ ఉంది, ఇంకా గ్రీన్ ఉంది. మీకు దేనిపైనకైనా వచ్చేస్తాయన్నమాట. ఇందాక మనం బ్లాక్ బీడ్స్ చూసాం కదా, వాటి మీదకైనా సరే సెట్ అవుతుందండి. ఇలా వస్తాయన్నమాట. చేంజ్ చేసుకోవడానికి మీకు ఇలా స్క్రూస్ అయితే ఉంటాయండి. పుష్ బ్యాక్ అండి, పుష్ బ్యాక్ ఇచ్చారు, చాలా బాగుంటుంది. ఇందులో ఒకటి బ్లూ కలర్ అండి, sky blue, dark blue colour ఒకటి, గ్రీన్ ఒకటి, పింక్ అండ్ వైట్ వైట్ అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో అయితే మెన్షన్ చేయండి. Two ninety nine rupees plus shipping extra. Two ninety nine rupees plus shipping extra. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. చేంజ్ చేసుకోవచ్చు అండి, చేంజ్ చేసుకోవచ్చు. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ యూస్ చేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా. ఇవి మోనాలిసా బీడ్స్లో చిన్న సైజ్ బీడ్స్ అండి. ఎగ్ షేప్ వస్తుందన్నమాట. మీకు సెవెంటీ రూపీస్ లైన్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Thirteen to fourteen inches length అయితే ఉంటుందండి. Thirteen to fourteen inches length అయితే ఉంటుంది. మీరు దేనికైనా సరే మేకింగ్ చేసుకోవచ్చు. అండ్ ఈ మీకు వీడియోలో కనిపిస్తున్న ఎల్లో కలర్ లేదండి, ఈ ఎల్లో ఉందండి, ఈ ఎల్లో కలర్ ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. స్టాక్ అయితే వచ్చిందనమాట. టూ కలర్స్ అయితే వచ్చాయండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి సెవెంటీ రూపీస్ పడుతుంది. ఆఫర్లో కావాలంటే ఆఫర్లో కూడా ఇవి ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఎలా అయినా సరే తీసుకోండి. ఈ కలర్ అండి, ఈ కలర్లో ఉంటాయి ఈ బీడ్స్. ఇవి వచ్చేసి మీకు సిక్స్ ఎంఎం సైజ్ ఉంటాయండి. ఫైవ్ ఎంఎం సైజ్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. వెంటనే అయితే వాట్సాప్లో అయితే మెసేజ్ చేసేయండి. స్టాక్ అయితే వీటిలో అయితే అవైలబుల్ అవైలబుల్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వెంటనే అయితే మెసేజ్ చేసేయండి. మీకు సింగిల్ లైన్ వచ్చేసి సెవెంటీ రూపీస్ పడుతుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మోనాలి ఆ మోనాలిస్కి వీటికి చాలా డిఫరెంట్ ఉంటుందండి. అవి కొంచెం కాస్ట్ ఎక్కువ, క్వాలిటీ కూడా అవి కొంచెం బాగుంటాయి. తక్కువ కాస్ట్లో కావాలి అంటారు కదా, అలా అనేసి వీటిని అయితే తెప్పించడం జరిగింది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది లాకెట్ అయితే available ఉందండి. పింక్ కలరు పింక్ కలర్ ఉంటుంది, ఇలా వస్తుందండి. పింక్ కలర్ ఉంటుంది, మీకు ఇలా వస్తుంది. వెనక సైడ్ అయితే హుక్ ఏమి ఉండదండి. వీటికే వీటికే మేకింగ్ చేసుకునేలా టూ టూ రింగ్స్ అయితే ఇచ్చారండి, అటు ఇటు. ఇది చాలా బాగుంటుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మిడిల్లో వచ్చేసి కుందన్ వచ్చిందండి. కుందన్ వచ్చా వచ్చింది. సైడ్కి వచ్చేసి సిజర్ స్టోన్స్ అయితే వచ్చాయన్నమాట. మేకింగ్ చేసే ఉంది, మోనాలిసా బీట్స్తో అయితే మేక్ చేసి ఉంది. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఈ ఐటమ్ అయితే చాలా సేల్ అయిందండి, చాలా బాగుంటుంది కూడా. చూడండి ఒకసారి, సారీ చూడండి. మీకు ఇది వద్దు, ఇవి ఇవి వద్దు, మాకు ఇలా చేసుకోవడం వద్దు అనుకుంటే ఇవి కొంచెం మీరు వదిలేసి ఈ హోల్స్ నుంచి కూడా మీరు మేకింగ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇవి రెండు వదిలేసి ఇక్కడ కూడా మేక్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. కమ్మలు అయితే లేవండి. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. నిన్న పెట్టిన వీడియోలో అయితే మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే నిన్నటి వీడియోలో అయితే చూసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. కోంబో ఆఫర్స్ అయితే ఇవ్వడం జరిగింది కదా, ఒకసారి చూసి అందరు కూడా కోంబో ఆఫర్లో చూడండి. లాకెట్స్ అవి అయితే కోంబో ఆఫర్లో పెట్టాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. కింద కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబర్ పెట్టేసేయండి, కామెంట్ పిక్ ద్వారా తీస్తాం కాబట్టి. ఐటమ్స్ ఎలా ఉన్నాయనేది కూడా మీరు మెసేజ్ చేసేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే సింధు మినీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you అండి, బాయ్.